హాయ్ అండి, మీకు నేను ఒక టిప్ చెప్తానండి. పెన్నులు ఎక్కడంటే అక్కడ వేసేస్తాం, పిల్లలైనా మనమైనా సమయానికి అందుబాటులో దొరకదండి. ఇప్పుడు గ్యాస్ వచ్చినా కూడా, ఏదన్నా పార్సల్ వచ్చినా, ఏదన్నా ఏదన్నా పోస్ట్ వచ్చినా మనము సైన్ చేయాల్సింది వస్తుంది. అప్పుడు పిల్లలైనా ఆడేస్తారు, పెద్దలైనా మర్చిపోతారు. అప్పుడు సమయానికి మనం వెతుకులాడుకోవాల్సింది వస్తుంది. అలా లేకుండా ఒక టిప్ చెప్తాను. డబల్ టేప్ తీసుకొని ఇక్కడ అతికిచ్చేయాలండి. ఇప్పుడు పెన్నులు కూడా ఇలా అతికిచ్చేసేయాలి. అవసరానికి తీసేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, మీరు ట్రై చేయండి. అండి, రిమోట్లు ఎక్కడంటే అక్కడ పడేయకోకుండా నేను మీకు ఒక టిప్ చెప్తాను. డబల్ టేప్ ఇలా వెనకల అతికిచ్చేయాలండి దీంట్లకు. చూడండి, ఎక్కడ కావాలంటే అక్కడ అతికించుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే ఇక్కడ అతికిస్తున్నా. చూడండి, రిమోట్లు ఇలా పెట్టేసేయాలి ఇక్కడ. చూడండి, ఇలా ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర రెండు ఉన్నాయి, రెండు పెట్టానండి. ఇంకొకటి ఉంది కానీ పౌచ్ కనిపించలేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు ట్రై చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. టీవీ ఆన్లోనే ఉంది కదా, మనం ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫోన్లో కూడా చేసుకుంటున్నారు కదండి, లేసి రిమోట్ తీసుకోవాలన్నా అని కూడా ఉండదు. చూడండి.
ఆ, అన్ని మాటలు మళ్ళా ఒక కష్టి తింటాడు అని వాడి వాడిని సరిలేదు అని ఒక మాట అన్నాడు. ఇంతకుముందు నీకు గుర్తుందో నందువాడు ఎంతనో నాలుగు వేలు ఎంతనో ఎనిమిది వేలు లెక్క మ్యాథ్స్ లెక్క ఇయ్యలేదని ఇయ్యడంలే అంటే అప్పటికప్పుడు ఫోన్ చేస్తే అప్పటికప్పుడు ఇచ్చేసాడు. మొత్తం ఖర్చు పెడతాడు కొడుకు. వాడి మాట చెప్తానులే, వాడు వాడి ముందర చెప్తానులే, అదే నాకు అయిపోయింది.